ఒక కుమ్మరి కుండలు తయారు చేస్తున్నాడు. ఓర్పుతో నేర్పుతో మట్టి ముద్దలను కుండల ఆకృతితో మలిచాడు. వాటిని కాల్చడానికి ఏర్పాట్లు చేశాడు. అప్పటికే కాలుతున్న కొన్ని కుండలను చూసి పచ్చి కుండల్లో ఒకదానికి చాలా భయమేసింది. అమ్మో, ఒళ్ళు కాలిపోవడమే, వద్దు, దయచేసి నన్ను కాల్చొద్దు, నన్నిలా వదిలేయ్, సుఖంగా ఉన్న ప్రాణాన్ని దుఃఖాన పెట్టకు, నాకు భయంగా ఉంది కుమ్మరిని దీనంగా బతిమాలింది. కుమ్మరి కుండతో జీవితంలో తొలి దశలో కష్టపడితే తర్వాత జీవితాంతం హాయిగా ఉండొచ్చు. ఇప్పుడు కష్టమని భావించి సోమరిగా ఇలా ఉండిపోతే నీ జీవితం వృధా అవుతుంది, సమాజానికి ఉపయోగపడక వ్యర్థమైపోతావు అంటూ ఎన్నో విధాల నచ్చచెప్పాడు. అతడు ఎంత చెప్పినా వినకుండా కుండ మొండికేసింది. సరే, అంతలా అడుగుతోంది పోనిమ్మని కుమ్మరి ఈ కుండను వదిలేసి మిగిలిన కుండల్ని ఆవంలో పెట్టాడు. ఆవంలో కాలుతున్న కుండల్ని చూస్తూ తనకు ఆ వ్యవస్థ తప్పినందుకు ఆనందపడుతూ నాకు బాధలు లేవు, హాయిగా ఉన్నాను అనుకుంది ఆ పచ్చికుండ. బాగా కాలిన ఎర్రని నల్లని కుండలన్నీ అమ్ముడుపోయాయి. ఎవరూ కొనేవారు లేక పచ్చికుండ మాత్రం ఆరు బయట ఆవరణంలో అలా ఉండిపోయింది. కుమ్మరి ఒక కుండలో నీళ్లు నింపాడు. కొన్ని కుండీల్లో మట్టి నింపి మొక్కలు నాటాడు. తనకా బరువులు లేనందుకు ఆనందించింది ఆ పచ్చికుండ. అలా ఉండగా ఓ రోజు కుండపోతగా వర్షం కురిసింది. కాల్చిన కుండలు కుండీలు దృఢంగా అలాగే ఉంటే ఈ పచ్చికుండ మాత్రం మెల్లగా కరిగి మట్టిలో కలిసిపోసాగింది. తన ఆకృతిని ఉనికిని కోల్పోయింది. కుమ్మరి మాటల్లో అంతరార్థం దానికి చివరి క్షణంలో బోధపడింది. కానీ అప్పటికే జీవితం చేజారిపోయింది. దీనివల్ల తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, జీవితంలో తొలి దశలో కష్టపడితే తర్వాత జీవితాంతం హాయిగా ఉండొచ్చు. ఇప్పుడు కష్టమని భావించి సోమరిగా ఇలా ఉండిపోతే నీ జీవితం వృధా అవుతుంది. సమాజానికి ఉపయోగపడక వ్యర్థమైపోతావు. జై హింద్.